Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. ఎన్నో రోజుల నుంచి telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వాలనేసి కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచే వెంటనే కొత్త పింఛైతే ఇస్తామనేసి వృద్ధులు, వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తి అయిపోయినా ఇంకా కొత్త పింఛైతే ఇవ్వలేదు, పింఛైతే పెంచి ఇవ్వలేదు అనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు రాష్ట్ర ప్రభుత్వం అయితే విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పెంచైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎవరెవరు కొత్త పింఛ ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అన్న దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా telangana రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ పంపించేసింది. ఆడి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పెంచి అయితే పెంచి వృద్ధుల వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పెంచి అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎం గారికి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున రేపటి నుంచి ఈ పింఛన్ అయితే పంపించేయబోతున్నారు. జనవరి నెల సంవత్సరం పింఛన్ అయితే ఇంకా ఇవ్వలేదు కాబట్టి రేపటి నుంచి ఇవ్వబోతున్నారు. మనకైతే కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తున్నారు పింఛన్ డబ్బులు. కాబట్టి మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. మొత్తానికి అయితే రేపటి నుంచి జనవరి నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్క లైక్స్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching.